ఉగాది రోజు మనం ఖచ్చితంగా పాటించవలసిన విధి విధాయకాలు ఏంటండి?
ఉగాది రోజున చేయవలసినటువంటి విధి విధాయకాలు అంటే ఏ పండగ వచ్చినా కూడా మనం సూర్యోదయానికి పూర్వమే లేవటం, నిద్ర లేవటం. అంటే సూర్యుని మనం వచ్చి లేపకుండా మనం చక్కగా స్నానం చేసి నాయన మేము రెడీ అని చెప్పి సూర్యుడిని లేపటం అనమాట. సూర్యోదయానికంటే కూడా ముందు మనం లేవటం. తైల అభ్యంగన స్నానం చేయమన్నారు. తైలం అంటే ఏమిటి? తిలల నుంచి తీసినటువంటి నువ్వుల నూనె. ఎందుకయ్యా అంటే తిలే లక్ష్మి జలే గంగా అన్నారు. ఈ రోజున ఆ నూనెలో, నువ్వుల నూనెలో లక్ష్మీదేవి ఉంటుందయ్యా. అదేవిధంగా గంగ ఎందులో ఉంటుందంటే మనం స్నానం చేసేటటువంటి జలంలో ఉంటుంది. అది ఎప్పుడు 11ంటికో 10ంటికో 11ంటికో కాదండి, తెల్లవారుజామున సూర్యోదయానికి పూర్వమే చేయమన్నారు. ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వారి చేత చక్కగా మాడుకు పెట్టించుకోమంటారు. మాడుకు పెట్టించుకొని ఏడుగురు యొక్క సప్త చిరంజీవులు ఉన్నారు కదా, వాళ్ళ పేర్లు చెప్తూ మాడుకు పెట్టించుకొని మీరు కూడా చిరంజీవులుగా ఉండండి అని చెప్తూ ఒంటికంతా కూడాను చక్కగా నువ్వుల నూనె రాసుకోవాలి. ఏవైతే మాలిన్యాలు ఉన్నాయో అవన్నీ పోవటానికి, అంటే ఇది పైకి కనపడే మాలిన్యం, మనసులో ఉన్న మాలిన్యాలు అనేక ఉన్నాయి మనకి కనపడం, పైన నవ్వు పులుముకుంటాము, లోపల చాలా మాలిన్యాలు ఉన్నాయి. వాట్లను కూడా కడిగేసుకొని ఇవాల్టి నుంచి నువ్వు కడిగిన ముచ్చెల్లా ఉండు అని చెప్పడానికి సంకేతంగా ఇది ఏర్పాటు చేశారనమాట.
లక్ష్మి గారు, నాది ఒక డౌట్ అండి. చాలామంది అంటే శనీశ్వరుడికి తైలాభిషేకం మనం నువ్వుల నూనె చేస్తాం కదా, అందుకని చాలామంది నువ్వుల నూనె ఒంటికి పట్టించుకోవాలన్నా తలకు పట్టించుకోవాలన్నా ఆలోచిస్తారు. అది ఎంతవరకు కరెక్ట్ అండి?
అయ్యో చాలా మంచిదండి, పూర్వపు నుంచి కూడా ఉన్నటువంటిదే. ఎందుకంటే మా ఇంట్లో మా పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గర నుంచి కూడా నేను చూస్తూనే ఉన్నాను. మా పుట్టింట్లో చూస్తున్నా, మా అత్తగారింట్లోనూ చూస్తున్నారు. అందరూ కూడాను 95 ఏళ్ళు 100 మధ్యలో దాటిపోయిన వాళ్ళే, చిన్నవాళ్ళు ఎవరూ లేరు. కాబట్టి అందరు ప్రతి వాళ్ళ దగ్గర నేను చూసింది అదే. చక్కగా రాసుకోవచ్చండి, రాసుకోవచ్చు. అంటే మనకు ఏదైతే ఉందో ఈ పోనీ మీరు అనుకున్నట్టుగానే అదే ఆ శనేశ్వరుడి యొక్క ప్రభావం మనకి ఏదైతే దానంతా పోగొట్టుకుంటున్నాము. అదేవిధంగా మనకున్నటువంటి గ్రహస్థితి వల్ల కలిగేటటువంటి బాధలేవి కూడాను మాకు లేకుండా చెయ్యి అంటే లేకుండా ఎప్పుడు ఉండదండి, ఉంటుంది. దాన్ని మేము భరించగలిగేంత మాత్రమే ఇవ్వు అని చెప్పి ఆ స్వామికి మనం ఆ తైల అభిషేకం అనేటటువంటిది శనేశ్వరుడికి చేయటం జరుగుతుంది. శుభ్రంగా రాసుకోవచ్చు. మీరు అడిగిన ప్రశ్నకైతే కనుక శుభ్రంగా మనం ఒంటికి రాసుకోవచ్చు, మాడుకు పెట్టుకోవచ్చు. కొబ్బరి నూనె వీటికంటే కూడా ఈ రోజున ముఖ్యంగా ఇటువంటి పర్వదినాలు పండగల రోజున ముఖ్యంగా ఉగాది రోజున చెప్తారండి. ఈ నువ్వుల నూనెతోనే మీరు ఇట్లా మాడుకు పెట్టుకొని తల మొత్తం పట్టుకొని పట్టించుకొని ఒళ్ళంతా కూడా పట్టించుకొని అప్పుడు స్నానం చేయమని చెప్తారు. అది కుంకుడుకాయలతో కానీ షీకాకాయలతో కానీ దాదాపుగా షాంపూలు చేయకపోవటం కనీసం ఒక్కరోజైనా మంచిది. కొన్ని రోజులు చెప్తారండి పెద్దవాళ్ళు, పండగల రోజు పుట్టినరోజు నాడు కూడా ఈ షాంపూలు అన్నది కనీసం ఒక్కరోజు 2 రోజులైనా అవాయిడ్ చేస్తే మంచిది. మనకే మంచిదండి, ఆరోగ్యానికి జుట్టుకి మంచిది, మన ఆరోగ్యానికి శరీరానికి కూడా మంచిది. సూర్యోదయం అయిన తర్వాత మనము చక్కగా తలంటి పోసుకొని కొత్త బట్టలు ధరించాలి. కొత్త బట్టలు ధరించి ఇంట్లో పంచాంగానికి పూజ చేస్తారు. పంచాంగానికి పూజ అంటే ఏమిటి? కాలానికి పూజ.
కాలం ఏ రూపంలో ఉంటుందయ్యా అంటే కాలాయ కాలరుద్రాయ అని చెప్పి ఈశ్వరుడు అభిషేకం చేస్తారు. ఇంట్లో కుదిరితే ఇంట్లో, లేకపోతే దేవాలయంలో చేస్తారు అక్కడికి వెళ్ళి. తర్వాత కాలానికి ప్రతీక అయినటువంటి విష్ణుమూర్తిని కూడా ఈ రోజున ఆరాధించమంటారు. ఎందుకని ప్రకృతి ఆరాధన మనకి ఈ రోజున తీసుకునేటువంటి ugadi pachadi కూడా ఎక్కడి నుంచి ప్రకృతి ఇస్తుంది కదా మనకు అన్నీ కూడాను.
అవును.
అందుకు మనం కృతజ్ఞతగా మనం ఏం చేయాలి, విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఎందుకే విశ్వం విష్ణుర్వషత్కారో భూత భవ్య భవత్ ప్రభుహు అన్నారు కదా, విశ్వమంతా కూడా విష్ణువే అని చెప్పి చెప్పారు కదా. అందుకని విష్ణుమూర్తి ఆలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఇటు శివాలయానికి కానీ విష్ణాలయానికి కానీ ఎక్కడికైనా సరే దైవ దర్శనానికి వెళ్ళమన్నారు. తర్వాత ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళ దగ్గర ఇక్కడ మనం తీసుకున్న తర్వాత దేవాలయానికి వెళ్ళొచ్చు, లేదా దేవాలయానికి వెళ్ళొచ్చి ఇట్లయినా చేయొచ్చు. ఎప్పుడైనా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, పరగడుపును మాత్రమే మనం తీసుకోవాలి. మంచినీళ్ళు కూడా తాగకుండా ఈ ఒక్కరోజు ఏమండి మాకు కొంతసేపు ఉండలేమనుకున్నప్పుడు కొంచెం త్వరగా తీసుకోండి. త్వరగా తీసుకుంటే అప్పుడు ఏ బీపీలు షుగర్లు ఉన్నా ఇబ్బంది అయితే ఏం పెట్టదు కదా. తర్వాత ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కాళ్ళకి నమస్కారం చేయండి. తర్వాత పూర్వం అయితే రాజదర్శనం చేయమనేవారు, పూర్వం రాజులు ఉండేవారు కాబట్టి. మరి ఇప్పుడు మనకి రాజులు ఎవరయ్యా అంటే మంత్రులు. విష్ణు అంశలేంది రాజరికం రాదు అంటారు కదా. మరి అటువంటి మంత్రుల దగ్గరికి వెళ్ళాలంటే మనకు కుదురుతుందా అంటే కుదరదు. పూర్వం అందుకనే రాజులట అట్లా కూర్చునేవాళ్ళట, ప్రజలందరూ ఇట్లా వెళ్తూ ఉండేవాళ్ళట. అంటే రాజును చూస్తే విష్ణువుని చూసినట్టు. అందుకని వాళ్ళు మన పెద్దవాళ్ళు ఏం చెప్పారు, దేవాలయానికి వెళ్ళు, వెళ్ళి స్వామి దర్శనం చేసుకో అని చెప్పారనమాట. ఇక మన ఇంటి పైన కూడా ధ్వజపటాన్ని పెట్టమంటారు. అంటే విజయానికి సంకేతంగా ధ్వజారోహణ, జెండాని ఎగరవేయమంటారు.
అంటే జెండా.
మన ఇంటి పైన జెండాని ఎగరవేయాలి. ఇవన్నీ కూడాను నియమాలు చెప్పబడ్డాయి. తర్వాత పంచాంగ శ్రవణం, కుదిరితే దేవాలయానికి వెళ్ళి అక్కడ చెప్పినటువంటి పంచాంగ శ్రవణం ఏదైతే ఉందో దాన్ని వినటం. అదే మన ఇంట్లో అయినా సరే మనం పంచాంగ శ్రవణం ఖచ్చితంగా ఈరోజు పంచాంగ శ్రవణం చేయాలి. ఎందుకయ్యా అంటే తిథి వార నక్షత్ర యోగ కరణములతో కూడినటువంటిది పంచాంగములతో కూడినది పంచాంగం. మరి మాకేంటి లాభం దీన్ని చేయటం వల్ల అంటే తిథివార నక్షత్రంచ యోగకరణేవచ పంచాంగస్య ఫలం స్వర్ణన్ గంగా స్నాన ఫలం లభేత్. అది వినటం వల్ల మనకేం ఫలితమయ్యా అంటే గంగా స్నాన ఫలితం వస్తుందయ్యా అని చెప్తారు. అదే కాదుట, బంగారం దానం ఇచ్చినటువంటి ఫలితంట, ఏనుగులు దానం ఇచ్చినటువంటి ఫలితంట, అంతకంటే పెద్దదైనటువంటి కన్యాదానం చేసినటువంటి ఫలితం కూడా వస్తుందయ్యా. అందుకని చెప్పి ఈ రోజున పంచాంగ శ్రవణం చేయమని చెప్తారన్నమాట.
సో మా అలాంటి అబ్బాయిలు ఉన్న వాళ్ళు ముందే వినాలన్నమాట అండి అయితే.
మరి అదే అనబోతున్నాను, మీరు వినండి, మీ కన్యాదాన ఫలితం ఖచ్చితంగా వస్తుంది.
చేసిన వస్తుంది.
అయితే ఇంకొకటి లాభం కూడా ఉంది మనకి దీంట్లో. మనం గమనిస్తే, లౌకికంగా మనం ఆలోచిస్తే ఇందులో ఏముంటుంది? రాజపూజ్య అవమానాలు ఉంటే, నాకు 5 రాజపూజ్యం ఉంది, 2 అవమానం ఉంది, పర్వాలేదులే, నాకు 5గురు పొగిడేవాళ్ళు ఉన్నారు, నన్ను ఇద్దరే తిట్టేవాళ్ళు. లేదు, నాకు 2 రాజపూజ్యం 5 అవమానం ఉందనుకోండి, అంటే నన్ను పొగిడేవాళ్ళు ఇద్దరే, తిట్టేవాళ్ళు 5గురు ఉన్నారు, తస్మాత్ జాగ్రత్త, ఎక్కడికక్కడ జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండు, ఎక్కడ టంగ్ స్లిప్ అవ్వకు అని నా మనసుకు నేను సర్ది చెప్పుకుంటూ ప్రతిక్షణం ఆచితూచి అడుగు వేయాలి. అవునా? ఒకటి. రెండవది ఆదాయ వ్యయాలు ఉంటాయి. నాకు 11 రూపాయలు ఆదాయం ఉంది, 5 రూపాయలు వ్యయం ఉంది, 6 రూపాయలు పర్వాలేదు, కాస్త జాగ్రత్తగా ఆలోచించుకొని ఏమన్నా కొనుక్కోవాలన్నా ఈ సంవత్సరం నేను కొనుక్కోగలుగుతాను అని ఒక ఆలోచనలో ఉండొచ్చు. లేదు, నాకు ఆదాయం 2, వ్యయం 14 ఉంది, 12 రూపాయలు అప్పిచ్చేటటువంటి రాజకుమార్ గారు ఉన్నారా, లేకపోతే లలిత గారు ఇస్తుందా, లేకపోతే దేవి ఇస్తుందా, ఎవరిని అడుగుదాము అని ఆలోచించుకుంటారంట. అంటే మనకు వచ్చే దాంట్లో మనం జాగ్రత్త పడతాం. ఈ ఆదాయ వ్యయాలు మిమ్మల్ని ఏం అడగలేండి, భయపడకండి.
అయ్యో!
రాజకుమార్ గారు కూడా భయపడకండి, అడగలేండి. ఉదాహరణకు చెప్తున్నా. అందుకని మన పెద్దవాళ్ళు ఇవన్నీ ముందరే చెప్పారు చూడండి, మీకు ఈ సంవత్సరం అంతా కూడాను ఈ విధంగా ఉన్నాయి ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, ఇవన్నీ తెలుసుకోవటం వల్ల మనం కొంచెం మెంటల్గా కూడా స్టెబిలిటీగా ఉంటాము. జాగ్రత్తగా ఉండాలి, ఈ సంవత్సరం ఖర్చు అదుపులో పెట్టుకోవాలి. అదే లేదు, ఇన్ని సంవత్సరాల నుంచి నాకు ఖర్చులు ఉన్నాయి, ఈ సంవత్సరం నాకు కొంచెం ఆదాయం వచ్చే సోర్స్ కనబడుతోందని ఇక్కడ రాసింది కాబట్టి ఏదో ఒక రకంగా సోర్స్ ఉంటుందంటే వస్తుంది ఖచ్చితంగా. ఆ సోర్స్ వచ్చినప్పుడు మనం అనుకున్నటువంటి ఏదైతే ఒక ఇల్లో కారో ఇంకోటి ఏదో ఒకటి అది మనం నెరవేర్చుకోగలుగుతాం కదా. అందుకని ఇవన్నీ మన పెద్దవాళ్ళు ఏర్పాటు చేసినటువంటిది. ఈ పంచాంగ శ్రవణం వల్ల మనకి ఇన్ని రకాలైనటువంటి లాభాలు ఉన్నాయి.